నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి, ఈ లెసన్కి సంబంధించి బిట్స్ అనేవి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు తొమ్మిది భాగాలుగా ఈ బిట్స్ నేర్చుకోవడం జరిగింది. ఒక్కొక్క భాగానికి యాభై బిట్స్ చెప్పున తొమ్మిది భాగాలలో నాలుగు వందల యాభై బిట్స్ మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు పదో భాగంలో ఉన్నాం. ఈ పదో భాగంలో కూడా మరొక యాభై బిట్స్ గూర్చి ఈ యొక్క వీడియోలో నేర్చుకుందాం. ఈ యొక్క లెసన్కి సంబంధించిన మైండ్ మ్యాపింగ్ వీడియో కావాలి అనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది. అక్కడికి వెళ్ళి మీరు కంప్లీట్గా ఆ లెసన్స్ అన్నీ కూడా చూడొచ్చు. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు న్యూ సిలబస్, ఓల్డ్ సిలబస్ మొత్తం కంటెంట్కి సంబంధించి, మెథడాలజీ సంబంధించి, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఈ యొక్క వీడియోస్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మీకు అక్కడ ప్లేలిస్ట్లో ఉంచడం జరిగింది. దీనికి సంబంధించిన మెటీరియల్ కావాలి అనుకుంటే kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో మీకు ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి first lesson, second lesson, third lesson ఈ మూడు లెసన్స్ బిట్స్ అనేవి మీకు kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ లెసన్ కంప్లీట్ అయిన వెంటనే కూడా ఈ లెసన్ కూడా మీకు వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది, ఈ లెసన్కి సంబంధించిన బిట్స్. ఇప్పుడు ఈ వీడియోలో ఇంటర్మీడియట్ జాగ్రఫీ ఫస్ట్ ఇయర్లో ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి అనే యొక్క లెసన్ మీద మరొక యాభై బిట్స్ ఇప్పుడు నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ మంచు రేణువుల పరిమాణం ఎంత ఉంటుంది? ఒక మిల్లీమీటర్ వ్యాసం కంటే తక్కువగా ఉంటుంది. మంచు రేణువులు ఒక మిల్లీమీటర్ వ్యాసం కంటే తక్కువగా ఉంటుంది. డిమాండ్ డస్ట్ అనగా చిన్న మంచు క్రిస్టల్స్. ఇక్కడ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీలు ఉన్నప్పుడు భూ ఉపరితలం మీద పొరలలో ఈ యొక్క డిమాండ్ డస్ట్ అనేది ఏర్పడుతుంది. వడగళ్ల వర్షానికి కారణమైన మేఘాలు ఏంటి? క్యూములో నింబస్ మేఘాలు. క్యూములో నింబస్ మేఘాలు వర్షపు బిందువులను పైకి తీసుకుని వెళ్ళడం వల్ల అక్కడ అత్యల్ప ఉష్ణోగ్రతలకు ఈ బిందువులు గుండ్రటి మంచుగడ్డలుగా మారి వర్షంతో పాటు భూమిని చేరుతాయి. నీటి లోపల భాగం ఉల్లిపాయ మాదిరిగా గుండ్రటి చారలు కలిగి ఉన్న స్వరూపాలను ఏమంటామంటే వడగళ్ళు, హెయిల్ అని మనం పేర్కోవడం జరుగుతుంది. నీటి లోపలి భాగం ఉల్లిపాయ మాదిరిగా గుండ్రటి చారలు కలిగి ఉన్న స్వరూపం ఇది. వడగళ్ళ వ్యాసం ఎంత ఉంటుంది? ఐదు నుండి యాభై మిల్లీమీటర్లు ఉంటుంది.
మన దేశంలో వడగళ్ళు ఏ నెలలో బాగా కనిపిస్తాయి? మార్చి నుండి మే నెల మధ్యలో ఎక్కువగా కనిపిస్తాయి. వడగళ్ళు కనిపించని ప్రాంతాలు ఎక్కడా? ధ్రువ ప్రాంతాలు, సముద్రాలలో వడగళ్ళు అనేవి కనిపించవు. హిమశీకరణం స్లీట్ అనగా మంచు ముక్కలు. వర్షపు బిందువులు మార్గ మధ్యలో ఘనీభవనం చెంది భూమిని చేరుతాయి. వీటినే హిమశీకరణం అంటారు. హిమశీకరణం పేర్లు ఏవి? ఘనీభవించిన వర్షం. ఉరుములు మెరుపులతో కూడిన మంచు ముక్కలుగా భూమిని చేరుతుంది హిమశీకరణం అనేది. గ్లేజ్ అనగా వర్షపు బిందువులు భూమిని చేరిన తరువాత మంచుగా మారితే దానిని గ్లేజ్ అంటారు. సూర్యరశ్మితో కూడిన వర్ష ప్రభావ ఫలితం ఏంటి? మేఘాలు లేకున్నా అప్పుడప్పుడు సంభవిస్తుంది. ఆకాశంలో ఇంద్రధనుస్సు ప్రత్యక్షమవుతుంది ఈ సూర్యరశ్మితో కూడిన వర్ష ప్రభావం వల్ల. లీనియర్ ట్రెండ్ అనగా భూగోళంపై ఉష్ణోగ్రత ధోరణి ఎలా వేడెక్కుతుందో పసిగట్టడాన్ని లీనియర్ ట్రెండ్ అంటారు. అత్యంత వేడైన సంవత్సరంగా గుర్తించబడిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. అత్యంత వేడైన రెండవ సంవత్సరంగా ఏ సంవత్సరాన్ని గుర్తించారు అంటే రెండు వేల ఐదుని గుర్తించారు. ఆర్కిటిక్ యాంప్లిఫికేషన్ అనగా గత వంద సంవత్సరాలలో ఉష్ణోగ్రతలు ఆర్కిటిక్ ప్రాంతంలో రెట్టింపు పెరగడం, దీనినే ఆర్కిటిక్ యాంప్లిఫికేషన్ అంటారు. ఆర్కిటిక్ యాంప్లిఫికేషన్లో భూగోళం ఎన్ని డిగ్రీల వరకు వేడెక్కుతుంది? సున్నా పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా సున్నా పాయింట్ తొమ్మిది డిగ్రీల ఫారెన్హీట్ వరకు వేడెక్కుతుంది. గ్లోబల్ వార్మింగ్ అనగా భూమి వేడెక్కడం. శిలాజ ఇంధనాలు మండడం ద్వారా భూగోళం విపరీతంగా వేడెక్కుతుంది. దీనినే గ్లోబల్ వార్మింగ్ అంటారు. గ్లోబల్ వార్మింగ్కి కారణం ఏంటి? ఓజోన్ వాయువు తగ్గిపోవడం. గత శతాబ్దం భూగోళం ఎన్ని డిగ్రీలు వేడెక్కింది? సున్నా పాయింట్ ఏడు నాలుగు ప్లస్ are minus నుండి సున్నా పాయింట్ ఒకటి ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ వేడెక్కింది. గ్రీన్ హౌస్ వాయువుల విడుదల నియంత్రణకు ఏర్పాటు చేసిన ఒప్పందం ఏది? క్యోటో ఒప్పందం. I P C C panel, U N O inter government panel అంటున్నాం. ఈ భూ ఉష్ణోగ్రత ఎన్ని డిగ్రీలు పెరిగింది అని ఐపిసిసి ప్యానల్ పేర్కొంది. పన్నెండు సంవత్సరాలలో ఒకటి పాయింట్ ఐదు డిగ్రీలు పెరిగింది అని తెలిపింది పారిశ్రామిక విప్లవానికి ముందు.
పారిస్ పర్యావరణ సదస్సు యొక్క ఉద్దేశం ఏమిటి? వ్యవసాయ రంగంలో ఉద్గారాలు తగ్గించడం. పారిస్ పర్యావరణ సదస్సులో ఎన్ని దేశాలు పాల్గొన్నాయి? నూట పంతొమ్మిది దేశాలు పాల్గొన్నాయి. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ను ఎవరు కనిపెట్టారు? జోసెఫ్ ఫోరియర్ పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ను కనిపెట్టారు. స్వాంటే అరేనియస్ పంతొమ్మిది పద్దెనిమిది తొంభై ఆరులో వేటి మీద పరిశోధన చేశాడు? గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ మీద. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్లో ప్రధాన పాత్ర పోషించే వాయువు ఏది? నీటి ఆవిరి. ఎంత శాతం నీటి ఆవిరి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్కి దోహదం చేస్తుంది? ముప్పై ఆరు నుండి డెబ్బై శాతం నీటి ఆవిరి దోహదం చేస్తుంది. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్లో కార్బన్ డైఆక్సైడ్ ప్రభావం ఎంత ఉంటుంది? తొమ్మిది నుండి ఇరవై ఆరు శాతం. పదిహేడు వందల యాభై తరువాత ఈయన యొక్క గాఢత అనేది ముప్పై ఆరు శాతం పెరిగింది. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్లో కార్బన్ డైఆక్సైడ్ ప్రభావం ప్రస్తుత స్థాయి ఎంత ఉంది? ఐదు వందల నలభై ఒకటి పీపీఎం. పీపీఎం అంటే పార్ట్స్ పర్ మిలియన్. రెండు వేల ఒక వంద సంవత్సరం నాటికి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్లో కార్బన్ డైఆక్సైడ్ ప్రభావ స్థాయి ఎంత ఉంటుంది అని అంచనా తొమ్మిది వందల డెబ్బై పీపీఎం. గ్లోబల్ వార్మింగ్పై నలభై నుంచి నలభై ఐదు శాతం ఉంటుంది అని అంచనా వేయడం జరిగింది రెండు వేల ఒక వంద సంవత్సరం నాటికి. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్లో మీథేన్ ప్రభావ శాతం నాలుగు నుంచి తొమ్మిది శాతం. పదిహేడు వందల యాభై తర్వాత దీని గాఢత అనేది నూట నలభై ఎనిమిది శాతం పెరిగింది. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్లో మీథేన్ విడుదలకు ప్రధాన కారణం ఏంటి? వేడెక్కడం. ట్రోపోస్పియర్పై ఓజోన్ ప్రభావం ఎంత శాతం ఉంటుంది? మూడు నుంచి ఏడు శాతం ఉంటుంది. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ కారణంగా ఉన్న వాయువులు సిఎఫ్సి, నైట్రస్ ఆక్సైడ్లు. గ్లోబల్ వార్మింగ్పై నల్ల కార్బన్ ప్రభావం ఎంత శాతం ఉంటుంది? పదిహేడు నుంచి ఇరవై శాతం ఉంటుంది. గ్లోబల్ వార్మింగ్ ప్రభావం వల్ల డ్యాష్ అంటే ట్రోపోస్పియర్ అనేది వేడెక్కుతుంది, స్ట్రాటోస్పియర్ అనేది చల్లబడుతుంది. గ్లోబల్ డిమ్మింగ్ భౌగోళిక కాంతిహీనత అనగా భూ ఉపరితలం మీద సూర్యుడి ప్రభావం క్రమంగా తగ్గడం. ఏరోసోల్ అనగా గాలిలో సన్నని ఘన పదార్థ కణాలు లేదా ద్రవాల తుంపర్లు కలిసి ఉన్న దానిని ఏరోసోల్ అంటారు.
ఏరోసోల్ ఎక్కడ కనిపిస్తాయి? అగ్నిపర్వత విస్ఫోటనాలలో, మానవజనిత ఉద్గారాలలో ఉంటాయి. సూర్యకాంతి భూమి మీద పడకుండా భూమికి చల్లదనాన్ని ఈ ఏరోసోల్స్ అనేవి కలిగిస్తాయి. ఏరోసోల్ జీవితకాలం ట్రోపోస్పియర్లో ఎంత ఉంటుంది? వారం రోజులు ఉంటుంది. అదే స్ట్రాటోస్పియర్లో అయితే కొన్ని సంవత్సరాల పాటు ఉంటుంది. గ్లోబల్ డిమ్మింగ్లో గోధుమ రంగు మేఘాలు ఎంత శాతం భూమిని వేడెక్కనివ్వకుండా కాపాడుతున్నాయి? యాభై శాతం భూమిని వేడెక్కనివ్వకుండా కాపాడుతున్నాయి. సౌర వికిరణాన్ని కొలిచేవి కృత్రిమ ఉపగ్రహాలు ఎప్పటి నుంచి కొలుస్తున్నాయి? పంతొమ్మిది డెబ్బై ఎనిమిది నుండి కొలుస్తున్నాయి. స్ట్రాటోస్పియర్ ఎప్పటి నుండి చల్లబడుతుంది? పంతొమ్మిది డెబ్బై ఆరు నుండి చల్లబడుతుంది. రెండు వేల యాభై నాటికి పదకొండు వందల మూడు వృక్ష జాతులలో ఎంత శాతం నశించే అవకాశం ఉంది అని అంచనా వేస్తున్నారు అంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు శాతం నశించే అవకాశం ఉంది అని అంచనా వేస్తున్నారు. రెండు వేల యాభై నాటికి ప్రపంచ జనాభా ఎంతకు చేరుతుంది అని అంచనా? తొమ్మిది వందల కోట్లకు చేరుతుంది అని అంచనా యాభై నాటికి. రెండు వేల ముప్పై నాటికి భూమి మీద వెలువడే కార్బన్ పరిమాణాన్ని ఎన్ని పీపీఎంల మధ్య స్థిరీకరించడం జరుగుతుంది? నాలుగు వందల నలభై ఐదు నుంచి ఏడు వందల పది పీపీఎంల మధ్య స్థిరీకరించడం జరుగుతుంది రెండు వేల ముప్పై నాటికి. శాస్త్రజ్ఞుల అంచనా ప్రకారం ఎప్పటికీ ఆర్కిటిక్ ప్రాంతం కుచించుకుపోతుంది. రెండు వేల తొంభై నుండి రెండు వేల వంద నాటికి ఇక్కడ ఆర్కిటిక్ ప్రాంతం అనేది కుచించుకుపోతుంది, సముద్రంలో ప్రాణవాయువు అనేది తగ్గిపోతుంది అని అంచనా వేయడం జరుగుతుంది. రెండు వేల తొంభై రెండు వేల వంద నాటికి సిఓ టూ భూగోళ ఉష్ణోగ్రతను ఎంతకు పెంచుతుంది అని శాస్త్రజ్ఞులు అంచనా వేస్తున్నారు? మూడు డిగ్రీల వరకు పెంచుతుంది అని అంచనా వేస్తున్నారు. సిఓ టూ నీటితో కలిసినప్పుడు ఏ విధంగా మారుతుంది? కార్బనిక్ ఆమ్లంగా మారుతుంది. సిఓ టూను అమెరికా కంటే ఎక్కువ విడుదల చేసే దేశం ఏది? చైనా. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇదే లెసన్లో మరొక యాభై బిట్స్ గురించి నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.